ఒకటవ అధ్యాయము arjuna vishada yogam. ధృతరాష్ట్రుడు ఇట్ల పలికెను: ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు నా తనయులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చేయుగోరు వారై సమకూడిన పిమ్మట ఏమి జరిగినది అని అడిగెను. అంతట సంజయుడు పలికెను: ఓ రాజా, పాండుతనయులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని చెంతకు చేరి, ఓ ఆచార్య, ద్రుపదపుత్రుడును నీ శిష్యుడును ధీమంతుడునైన ధృష్టద్యుమ్నుడు పాండవుల సైన్యాన్ని వ్యూహంగా ఏర్పాటు చేశాడు. ఆ వ్యూహాన్ని పరికరించండి అని చెప్పెను. అదే సమయంలో దుర్యోధనునికి ఉత్సాహం కలిగించాలని కురుపితామహుడైన భీష్ముడు సింహనాదం చేసి బిగ్గరగా శంఖాన్ని పూరించాడు. వెంటనే కౌరవులంతా తమ శంఖాల్ని పూరించారు. అంతలో తెల్లని గుర్రాలు కట్టిన రథం మీద కూర్చొని ఉన్న కృష్ణార్జునులు తమ దివ్య శంఖాల్ని పూరించారు. అర్జునుడు దేవదత్తమనే శంఖాన్ని, కృష్ణుడు పాంచజన్యాన్ని పూరించటం చూసి భీముడు తన పౌండ్రాన్ని, ధర్మరాజు అనంత విజయమనే శంఖాన్ని, నకులుడు ఘోషాన్ని, సహదేవుడు మణిపుష్పకాన్ని పూరించాడు. అటువంటి సమయంలో కపిధ్వజుడైన అర్జునుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్న కౌరవుల్ని చూసి తన గాండీవాన్ని చేతితో పట్టుకొని, బావా, మన రథాన్ని రెండు సేనల మధ్యలో నిలుపు అని కోరాడు. శ్రీకృష్ణ భగవానుడు రథాన్ని రెండు సేనలకు మధ్యలోనూ భీష్మద్రోణులకు సకల పితామహులకు ఎదురుగా నిలిపాడు. పార్థ, యుద్ధానికి వచ్చిన కౌరవ బలాన్ని చూడు అన్నాడు. అప్పుడు అక్కడ నిలిచియున్న తన తండ్రులను, తాతలు, గురువులు, అన్నదమ్ములు, కొడుకులు, మామలు, మనుమలు, స్నేహితులు మొదలగు అందరూ అర్జునుని కంటపడ్డారు. వారందరినీ చూసి జాలిపడి దుఃఖిస్తూ, కృష్ణ, యుద్ధము చేయాలని ఇచ్చట గుమిగూడి ఉన్న ఆత్మబంధువులందరినీ చూడడం వల్ల నా మనస్సు తల్లడిల్లిపోతుంది. నా అవయవములు పట్టుదప్పబోతున్నాయి. నోరు ఎండిపోతుంది. శరీరం వణుకుతోంది. చేతిలో నుండి గాండీవం జారిపోతుంది.
శరీరాన్ని కానీ మనస్సుని కానీ నిలుపుకోలేని స్థితిలోకి వచ్చాను. నా వారిని చంపటం వలన మేలేమి జరుగుతుందో ఊహించలేకపోతున్నాను అని చెప్పి అర్జునుడు రథంపై చతికిలపడ్డాడు. అతని మనస్సు దుఃఖంతో నిండిపోయింది. ధనుర్బాణాల్ని త్యజించాడు.